హరికృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా ఏడవ అధ్యాయం, విజ్ఞాన యోగ, శ్లోకం పది. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. బీజం మాం బీజం మాం సర్వభూతానాం సర్వభూతానాం, ఇక్కడ రా సైలెంట్ అవుతుందండి, వా పలుకుతాం. సర్వభూతానాం బీజం మాం సర్వభూతానాం బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ, దా సైలెంట్ అయ్యి మహాప్రణమం ధాకి ఈ కారమండి. విద్ధి పార్థ, ఇక్కడ రా సైలెంట్ అవుతుందండి. పార్థ విద్ధి పార్థ విద్ధి పార్థ సనాతనం సనాతనం విద్ధి పార్థ సనాతనం విద్ధి పార్థ సనాతనం. బుద్ధిర్ రా దా సైలెంట్ అయ్యి మహాప్రణమం ధాకి కారం అండి. ఇక్కడ రా సైలెంట్ అవుతుంది, బాకు కారం. ఇక్కడ దా కూడా సైలెంట్ అయ్యి కింద ఉన్న మహాప్రణమం ధాకి కారం. బుద్ధిర్ బుద్ధి బుద్ధిర్బుద్ధి బుద్ధిర్బుద్ధి బుద్ధి బుద్ధిర్ బుద్ధి బుద్ధిర్బుద్ధి మతామస్మి మతామస్మి. సా సైలెంటే మాకే కారం అండి. మస్మి బుద్ధిర్బుద్ధి మతామస్మి బుద్ధిర్బుద్ధి మతామస్మి. తేజస్ సా సైలెంట్ అవుతుందండి, ఇక్కడ కూడా సా సైలెంట్ అవుతుంది. తేజస్ తేజస్ వాకికారం. తేజస్ తేజస్ వినామహం తేజస్ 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 వినామహం వినామహం తేజస్ తేజస్ వినామహం తేజస్ తేజస్ వినామహం తేజస్ తేజస్ వినామహం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. హరే కృష్ణ.